అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, అరవై ఐదేళ్లు పైబడిన పెన్షనర్లకు శుభవార్త. ఇక వారందరికీ కూడా అదనపు పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా పెన్షన్ రూల్స్ అయితే మారనున్నాయి. దాదాపు ఏడు లక్షల మంది ఉద్యోగులకు చెందిన పెన్షన్ రివిజన్ వ్యవధి అరవై ఐదేళ్లకు అదనపు పెన్షన్ నిబంధనలు మారనున్నాయి. ఇక Union of Central Government Employees and Workers కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించింది. ఇవన్నీ అమల్లోకి వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు భారీగా ప్రయోజనం అయితే కలగనుంది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు కీలకమైన అప్డేటు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కార్మికుల ఫెడరేషన్ పెన్షన్ రివిజన్ వ్యవధిని పదిహేనేళ్ల నుంచి పన్నెండేళ్లకు తగ్గించే ప్రతిపాదన ప్రస్తావనకు వచ్చింది. అదేవిధంగా అదనపు పెన్షన్ వయసు పరిమితి మార్చాలనే డిమాండ్ ఉద్యోగ సంఘాల నుంచి వినిపిస్తుంది. ఇక దీనికి సంబంధించిన ప్రతిపాదనను ఇప్పటికే ఉద్యోగ సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి లేఖ ద్వారా తెలిపాయి. ఇందులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన కమ్యూటేషన్ టేబుల్స్ గురించి వివరాలైతే ఉన్నాయి. ఇక కమ్యూటేషన్ పెన్షన్ అంటే ఉద్యోగులు పదవీ విరమణ అనంతరం ప్రాథమిక పెన్షన్ నుంచి నలభై శాతం వరకు ఎంచుకోవచ్చు. అంటే పెన్షన్లో నలభై శాతం ముందే పొందేందుకు అనుమతి ఇస్తారు. ఆ తర్వాత ఆ మొత్తాన్ని రికవరీ చేసేందుకు పెన్షన్ నుంచి ఎనిమిది వేలు మినహాయిస్తారు. గతంలో ఈ మినహాయింపు జీవితాంతం ఉండేది. కానీ కొత్త విధానంలో పదిహేనేళ్ళు ఉంటుంది. పదిహేనేళ్ల తర్వాతే పూర్తి పెన్షన్ లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ పెన్షన్లో నలభై శాతం కంటే ఎక్కువ ఒకేసారి చెల్లించవచ్చు. ఇక పదవీ విరమణ చేసిన ఏడాదిలోపు పెన్షన్ కమ్యూటేషన్ ఎంచుకుంటే వైద్య పరీక్షల నుంచి మినహాయింపు కూడా ఉంటుంది. ఇక కమ్యూటేషన్ పెన్షన్ దరఖాస్తుకు సంబంధించి బ్యాంక్ అకౌంటు జమ తర్వాత పెన్షన్ తగ్గింపు ప్రారంభమవుతుంది. కమ్యూటెంట్ పెన్షన్ గరిష్ట పరిమితి మొత్తం పెన్షన్లో మూడింత ఒక వంతు ఉంటుంది. పదవీ విరమణ చేసిన పదిహేనేళ్ల తర్వాత పూర్తి పెన్షన్ లభిస్తుంది. ఈ డిమాండ్లను ప్రస్తావిస్తూ National Council of Consultation Machinery ఇప్పటికే పద్నాలుగు డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచింది. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు పదిహేనేళ్లు కాకుండా పన్నెండేళ్లకు తగ్గించాయి. ఇక కేరళలో పన్నెండేళ్లకు సవరించారు. ఇక గుజరాత్ ప్రభుత్వం చూసినట్లయితే పదమూడేళ్లకు తగ్గించింది. ఇక పెన్షన్ కమ్యూటేషన్కు సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అప్పటితో పోలిస్తే ఇప్పుడు వడ్డీ రేట్లు, ఆయుధార్థం, మరణాల రేటు అంశాలు పూర్తిగా మారిపోయాయి. ఇక అదేవిధంగా అదనపు పెన్షన్ వయసుపై చాలా కాలంగా డిమాండ్ అయితే ఉంది. ఇప్పుడున్న నిబంధనల ప్రకారం ఎనభై ఏళ్ళు వయసు తర్వాత ఇరవై శాతం పెరుగుతుంది. ఇక అరవై ఐదు నుంచి డెబ్బై ఐదేళ్ల వారికి ఈ పరిస్థితి లేదు. కానీ ఈ వయసు వారికే డబ్బు అవసరం ఎక్కువగా ఉంటుందని అభిప్రాయం ఉంది. పార్లమెంటరీ కమిటీ సిఫార్సుల తర్వాత అరవై ఐదేళ్ల నుంచి ప్రతి పదేళ్లకు ఐదు శాతం చొప్పున పెంచే డిమాండ్ ఉంది. అరవై ఐదేళ్ల వయసులో ఐదు శాతం, డెబ్బై ఏళ్ల వయసులో పది శాతం, డెబ్బై ఐదేళ్ల వయసులో పదిహేను శాతం, ఎనభై ఏళ్ల వయసులో ఇరవై శాతం పెన్షన్ పెంచాలని ప్రతిపాదించారు.